పల్లె సంబరాల్లో భాగంగా ఈ పరుగు పందెం పండగలా సాగింది. ఎంత ఉత్సాహం, ఎంత హుషారు! పందెంలో గెలుపొందిన బహుమతులు: మొదటి బహుమతి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కోవూరు నుండి శ్రీ చెన్నకేశవ స్వామి ఎడ్లు గెలిచాయి. పలుకుబడి కాదు, పరుగు శక్తే చాలు అన్నట్లు పరుగెత్తాయి. రెండో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు పొట్టెపాలెం నుండి లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారి ఎడ్లు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీసులతో విజేతలయ్యాయి. మూడో బహుమతి పదిహేను వేల నూట పదహారు రూపాయలు కోవూరుకు చెందిన కర్లగుంట ప్రభాకర్ గారి ఎడ్లు అందుకున్నారు. నాలుగో బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు పాటూరు నుంచి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీసులతో విజేతగా నిలిచారు. ఐదో బహుమతి ఏడు వేల నూట పదహారు రూపాయలు ఎల్లాయిపాలెం నుంచి శ్రీ గంగమ్మ తల్లి ఎడ్లు సత్తా చాటాయి. ఈ కార్యక్రమంలో పీజీఎం యూత్ సభ్యులు, స్థానిక నాయకులు పాల్గొని ఎడ్ల పందెం విజేతలకు బహుమతులు అందజేశారు. ఇలాంటి మన పల్లె సంస్కృతి, ఆటలు, ఉత్సవాలు మనమంతా ప్రోత్సహించాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.